నీ వంటి వారు ఒక్కరును లేరు, నీవే అతి శ్రేష్ఠుడా. దూతగణములు నిత్యము కొలిచే నీవే పరిశుద్ధుడా. నిన్న నేడు మారని.
ప్రభు అయిన యేసుక్రీస్తు వారి అతి శ్రేష్టమైనటువంటి నామములో పాఠకులందరికీ మా హృదయపూర్వక వందనాలు. మత్తయి సువార్త రెండవ అధ్యాయము ఒకటి రెండు వచనాలు. రాజైన హేరోదు దినములయందు యూదాదేశపు బెత్లెహేములో యేసు పుట్టిన పిమ్మట, ఇదిగో తూర్పు దేశపు జ్ఞానులు యెరూషలేమునకు వచ్చి, యూదుల రాజుగా పుట్టినవాడు ఎక్కడున్నాడు? తూర్పు దిక్కున మేము ఆయన నక్షత్రమును చూచి ఆయన పూజింపవచ్చితమని చెప్పిరి. ప్రభు అయిన యేసుక్రీస్తు యొక్క పుట్టుక తరువాత తూర్పు నుండి కొందరు జ్ఞానులు యెరూషలేములో ఆయన మొక్కటానికి వచ్చారు. వారు ఆయన మొక్కటానికి ఎందుకు వచ్చారు? ఆయనేమి వారి రాజు కాదే, మరియు వారి దేవుడు కూడా కాదే, మరైతే ఎందుకు వచ్చారు? ప్రభు యొక్క పుట్టుకకు దాదాపు నాలుగు వందల ఎనభై సంవత్సరాల ముందు దానియేలు బబులోనికి బందీగా కొనిపోబడ్డాడు. అతడు ఈ జ్యోతిష్య విద్వాంసులకు ప్రధానిగా ఎంచబడ్డాడు. దానియేలు తూర్పు దేశస్థుల దేశ జ్ఞానులకి జ్యోతిష్యమును, అలాగే భవిష్యత్తును గురించినటువంటి విషయాలను, పాత నిబంధనగా గ్రంథ ప్రవచనాలను, దేవుని యొక్క లేఖనాలను గురించి నేర్పించాడు. ఆ తర్వాత కూడా ఈ విద్వాంసులు, జ్ఞానులు వారి యొక్క తరాలు కూడా వృద్ధి చెంది పుట్టనై ఉన్నటువంటి యూదుల రాజు కొరకును మరియు రానై ఉన్నటువంటి మెస్సియా కొరకు ఎదురు చూస్తూ ఉన్నారు. ఎందుకంటే దేవుని వాక్యములో ఆయన మానవ జాతి అంతటికీ రక్షణ ప్రసాదించనై ఉన్న వానిగానే వారు గుర్తించారు కనుక ఎంతో తీక్షణతో వారు ఈ ప్రవచనాలను అధ్యయనం చేశారో ఆ సమయం అనేది వచ్చినప్పుడు ఆయన్ను మొక్కటానికి, పూజించటానికి వారు యెరూషలేముకు వచ్చారు. ఇది వారి యొక్క విశ్వాసానికి ప్రమాణం అన్నమాట. అది వారి రక్షణకు దారితీస్తుంది. సువార్త ప్రమాణాల ద్వారా మేము కూడా సత్యవంతుడు, అలాగే